అచ్చెచ్చర పిల్లవాడు చిచ్చర పిడుగై ముచ్చటైన అంకెలు నేర్చుకున్నాడు. అచ్చెచ్చర పిల్లవాడు చిచ్చర పిడుగై ముచ్చటైన అంకెలు నేర్చుకున్నాడు. ఉట్టి మీద కోడి పెట్ట ఒకటన్నాడు, దానికున్న కాళ్ళు రెండన్నాడు. ఉట్టి మీద కోడి పెట్ట ఒకటన్నాడు, దానికున్న కాళ్ళు రెండన్నాడు. అచ్చెచ్చర పిల్లవాడు చిచ్చర పిడుగై ముచ్చటైన అంకెలు నేర్చుకున్నాడు. ఫ్యానుకున్న రెక్కలు మూడన్నాడు, అది తిరిగే దిక్కులు నాలుగన్నాడు. ఫ్యానుకున్న రెక్కలు మూడన్నాడు, అది తిరిగే దిక్కులు నాలుగన్నాడు. అచ్చెచ్చర పిల్లవాడు చిచ్చర పిడుగై ముచ్చటైన అంకెలు నేర్చుకున్నాడు. తన చేతి వేళ్ళు ఐదన్నాడు, అరడజను గాజులు ఆరన్నాడు. తన చేతి వేళ్ళు ఐదన్నాడు, అరడజను గాజులు ఆరన్నాడు. అచ్చెచ్చర పిల్లవాడు చిచ్చర పిడుగై ముచ్చటైన అంకెలు నేర్చుకున్నాడు. వారానికి రోజులు ఏడన్నాడు, దిక్కులు మూలలు ఎనిమిదన్నాడు. వారానికి రోజులు ఏడన్నాడు, దిక్కులు మూలలు ఎనిమిదన్నాడు. అచ్చెచ్చర పిల్లవాడు చిచ్చర పిడుగై ముచ్చటైన అంకెలు నేర్చుకున్నాడు. నవగ్రహాల కూటమి తొమ్మిదన్నాడు, నవగ్రహాల కూటమి తొమ్మిదన్నాడు.